వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో బంగారం ధరలు ఎలా ఉంది అనే పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నాం. మార్కెట్లో ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బంగారం ధర భారీగా తగ్గింది. ఎంత తగ్గింది అనే పూర్తి సమాచారం ఇప్పుడు చెప్పబోతున్నాం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇవాళ మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుక మార్కెట్లో బంగారం ధరలు ఎంత ఉందని గమనించినట్లయితే భారీగా అయితే తగ్గిందండి. 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర అనేది 1740 రూపాయలు అయితే తగ్గి ఇప్పుడు 91,640 రూపాయలకైతే చేరింది. నిజానికి మరి ఒక్క రోజులోనే ఇది భారీగా తగ్గిందని చెప్పుకోవచ్చు. మరి రాను రాను పెరుగుతూ పోతున్న బంగారం ధరలు తగ్గుముఖం పడుతూ వస్తున్నాయి. మరి ఇప్పుడు 10 గ్రాముల 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 1600 రూపాయలు అయితే తగ్గి మరి ఇప్పుడు 84,000 రూపాయలకి అయితే పలుకుతుంది. మరి అటు వెండి ధరలు కూడా బాగానే తగ్గింది. బంగారం ధరలే కాకుండా వెండి ధర అయితే మరి కేజీ చూసినట్లయితే దాదాపుగా 4000 రూపాయలు అయితే తగ్గింది. మరి ప్రస్తుతం మరి కేజీ సిల్వర్ రేట్ ఎంత ఉందని గమనించినట్లయితే 1,08,000 రూపాయలకైతే చేరింది. మరి దాదాపుగా చూసుకున్నట్లయితే భారీ స్థాయిలో పెరుగుతూ పోతున్న పసిడి మరియు వెండి ధరలు అయితే ఇప్పుడు తగ్గుముఖం పడుతూ వస్తున్నాయి. మరి ఇంకా అఫీషియల్గా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.